తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అయితే ఆయనకున్న క్రేజ్ మరే హీరోకి లేదు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆయన అటు పాలిటిక్స్ ఇటు సినిమాలు రెండు చేసుకుంటూ ముందుకు సాగుతున్న విషయం తెలిసిందే. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన కొడుకు అయిన akira nandan సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడనే దానిపై సరైన క్లారిటీ అయితే రావడం లేదు. ఇక వాళ్ళ అమ్మ అయిన రేణుదేశాయ్ akira nandan ఇప్పుడిప్పుడే హీరోగా చేయడం అంటూ సోషల్ మీడియాలో ఇప్పటికే చాలా రకాల పోస్టులు పెడుతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మాత్రం అకీరా ఎంట్రీ ఇస్తే చూడాలని చాలా ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి క్రమంలో అకీరా ఎంట్రీ ఉంటుందా లేదా ఒకవేళ ఉంటే ఎప్పుడు ఉంటుందనే దాని మీద ఒకప్పుడు సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని ఉందన్న విషయం తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ గారు మాత్రం తను చేసిన బద్రి సినిమాని akira nandan చేత రీమేక్ చేయించాలని చూస్తున్నట్లుగా తెలుస్తోంది. తన సన్నిహితుల దగ్గర ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు కూడా వార్తలైతే వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్కి తాజాగా దర్శకధీరుడు ss rajamouli గారు కాల్ చేశారట. ఒక సినిమా గురించి వివరించారట. దీంతో షాక్లో ఉన్నారట రేణుదేశాయ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా akira nandan ఇటీవలే పవన్ కళ్యాణ్ గారితో తిరిగిన ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే.